Hi friends, welcome to my channel. వ్యవసాయ శాఖ నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. మీరు టెన్త్ క్లాస్ అర్హత ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ డిగ్రీ చేసిన వాళ్ళకు కూడా పోస్టులు ఉన్నాయి. దీనికి మీకు ఎటువంటి ఎగ్జామ్ లేదు, డైరెక్ట్ ఇంటర్వ్యూ కండక్ట్ చేసి మిమ్మల్ని తీసుకుంటారండి. మీకు టెన్త్ క్లాస్ అర్హతతో ముప్పై వేల వరకు కూడా శాలరీ వస్తుందన్నమాట. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనకి ఇది ఏంటి అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి కృషి విజ్ఞాన్ కేంద్ర లాతూర్ వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. కేవీకే అంటే ఏంటంటే కృషి విజ్ఞాన్ కేంద్ర అనమాట. వీళ్ళు నోటిఫికేషన్ ఇస్తున్నారు. అది ఎవరికి అంటే రెండు రకాల పోస్టులు ఇస్తున్నారండి. Farm manager T four and supporting staff, attender అన్నాం కదా, సో సపోర్టింగ్ స్టాఫ్ కిందకు వస్తుందన్నమాట. ఇది ఫామ్ మేనేజర్కి మీకు వన్ పోస్ట్ ఉంది, సపోర్టింగ్ స్టాఫ్కి వన్ పోస్ట్ ఉంది. ఫామ్ మేనేజర్కి మీకు క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే bachelor's degree in agriculture and allied subject, అంటే దాని రిలేటెడ్ సబ్జెక్ట్స్ ఉంటే బ్యాచిలర్స్ డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ సపోర్టింగ్ స్టాఫ్కి వచ్చేసి మీకు మెట్రికులేషన్ చేసిన వాళ్ళు కానీ దాని ఈక్వలెంట్ కానీ IT ITI అయినా చేయొచ్చు, టెన్త్ క్లాస్ అయినా కూడా చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ కేవీకే ఎల్ఏటియుఆర్ డాట్ ఇన్. ఈ వెబ్సైట్కి వెళ్ళి మనము ఈ నోటిఫికేషన్ తీసుకోవచ్చండి. అండ్ దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి ట్వంటీ థర్డ్ డిసెంబర్ వరకు టైం ఉంది. మనం ఇది ఆన్లైన్లో కాదు, ఆఫ్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. ఫామ్ మేనేజర్కి ఏజ్ ఎంత ఉండాలి అంటే minimum eighteen years, maximum thirty years వరకు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా సపోర్టింగ్ స్టాఫ్కి minimum eighteen years, maximum twenty five years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్, అదేవిధంగా హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి టెన్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఇది ఆఫ్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలన్నాం కదా, మీరు దీనికి దీనిలోనే ఈ నోటిఫికేషన్లోనే మనకి అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు చూడండి. ఇది ప్రింట్అవుట్ తీసుకొని latest passport size photograph, self attestation అంటున్నారు కాబట్టి సగం ఫోటో మీద సగము పేపర్ మీద వచ్చేలాగా సైన్ చేయండి. అండ్ ఇక్కడ ఏదైతే అడ్రస్ ఉందో ఈ అడ్రస్కి మనం పంపించాల్సి ఉంటుందన్నమాట. ఈ ఫామ్ అంతా కూడా మీరు బోల్డ్ లెటర్స్, క్యాపిటల్ లెటర్స్లో అన్నీ కూడా ఫిలప్ చేయండి friends. Full name, address, telephone, mobile, email, date of birth, age, gender, category and education qualifications. తర్వాత మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ ఇవ్వాలి, మీ అవార్డ్స్ కానీ అచీవ్మెంట్స్ ఉంటే, తర్వాత ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఉంటే. అదేవిధంగా ఫీజు మనము డీడీ తీయాల్సి ఉంటుందండి, ఆ డీటెయిల్స్ ఇవ్వాలి. ఫీజు కూడా ఎంత ఉంటుందో చూడండి. ఎస్సీ ఎస్టీ ఉమెన్ క్యాండిడేట్స్కి ఎగ్జామ్టెడ్ కాబట్టి వీళ్ళెవ్వరు వీళ్ళందరూ కూడా ఏ ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. రిమైనింగ్ వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలన్నమాట. అది కూడా మీకు డీడీ తీయాల్సి ఉంటుంది. ఆ డీటెయిల్స్ చెప్తాను. మంజరా కృషి విజ్ఞాన్ కేంద్ర రివాల్వింగ్ ఫండ్స్ లాతూర్ అని ఉంది కదా, and payable at Latur. So ఈ డీటెయిల్స్తో మీరు డీడీ అనేది తీయాల్సి ఉంటుందన్నమాట. ఎస్సీ, ఎస్టీ, ఉమెన్ క్యాండిడేట్స్ కాకుండా రిమైనింగ్ వాళ్ళందరూ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి డీడీ తీయాలండి. అండ్ డీడీ తీసిన తర్వాత మీరు ఆ డీడీ కూడా అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఉందో మనం అది ఫిల్ చేస్తాం కదా, ఫిల్ చేసిన తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్, తర్వాత age relaxation, degree certificate and మీకు డిగ్రీ అయితే డిగ్రీ ఏదైతే ఆ క్వాలిఫికేషన్ పెట్టాలి అండ్ డీడీ పెట్టాలి. ఇవన్నీ కూడా అటాచ్ చేయాలన్నమాట. అప్లికేషన్కి అటాచ్ చేసి మనము ఏ అడ్రస్కి పంపాలి అంటే అడ్రస్ మనకు ఆల్రెడీ మీకు అప్లికేషన్లో కూడా ఉంది, to address same address, senior scientist and head Krishi Vigyan Kendra Latur at M I D C plot number P one sixty Harangul B near Mahadev Nagar post Gangapur, ఈ అడ్రస్కి పంపించాల్సి ఉంటుందండి. December twenty third last date అనమాట. మీకు క్వాలిఫై అయ్యి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలా మంచి అవకాశం, ఛాన్స్ మిస్ చేసుకోకండి friends. Bachelor's degree and matriculation చేసిన వాళ్ళకి చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. మంచి శాలరీ కూడా ఉంది. గవర్నమెంట్ సంస్థలో పనిచేయడానికి చాలా మంచి అవకాశం ఇస్తున్నారు కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.